పట్టుకొని మేము ప్రమాణం చేసుకోవాలి ఎందుకు చేయాలి మేము ప్రమాణం ఎందుకు చేస్తాం?
ఇల్లు స్వామి.
ఓటే తాయి ఓటే घालणार पिछा तो ఓటే ఓటే घालणार पिछा ओ सेलवा घालो तर.
వీళ్ళు ఇప్పుడు ఎందుకు తిరుగుతారు మాత వీళ్ళు? మీరే అడిగినా మరి మీరు ఎలా వస్తుంది?
ఆ, అడిగినా.
ఏమంటారు?
ఏం అడగలేదు. ఇవ్- ఇవ్- నువ్వు పెట్టినావంటే నువ్వు డబ్బులు కూడా ఇచ్చేస్తాను, నీ డబ్బులు నాకు వద్దు, జెండా పట్టుకున్నావు, నీ నీకు ఖచ్చితంగా ఓటేసిన నేను అని అంటే నీ డబ్బులు వద్దు, జెండా పట్టుకున్నావు కదా అని వదిలేసిపోతాను.
ఆ లోపల ఈ వా- వేయకపోతే డబ్బులు తీసుకుంటారా?
ఆ, తీసుకుంటాను.
అయ్యో.
తీసుకొని ఏమవుతుంది?
కొట్టు కొట్టు స్వామి, మళ్ళీ పోతే దొరకదు. ఉన్నా స్వామి సోమలదండ ఇక్కడ డబ్బులు అడుగుతారు రిటర్న్ అడుగుతారనే వచ్చిన తీస్తానా రండి పోలీసులు కూడా వచ్చారు తొందర రావాలి ఉం. కుటీరం కూడా తీ- ఖాళీ.